రెడ్డి అనే వ్యక్తిని జిల్లా అధ్యక్షుడిగా పెట్టక ముందర కూడా ఉన్న జిల్లా అధ్యక్షుడితో పనిచేసిన ఘనత నాకే ఉంది ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఎవరిని ఆదేశిస్తే వారితో పనిచేసేదానికి ప్రతినిత్యం సిద్ధంగా ఉన్న ఒక మెగా అభిమానిగా మొదలయ్యా అదేవిధంగా మొదలయ్యి ఈ రోజు రాజకీయంగా ముందరకు వచ్చిన చిరంజీవి గారి కుటుంబంతో పవన్ కళ్యాణ్ గారి కుటుంబంతోనే నా ప్రయాణం అనేది సాగుతోంది నా కడ శ్వాస వరకు నేను జనసేనలోనే ఉంటా జనసేనతోనే ఉంటాను చెప్తున్నానండి ఎందుకంటే ఇంతకు ముందు వచ్చిన నాయకులు వస్తుంటారు పోతుంటారు కానీ మేము ఇక్కడే ఉంటాం మేము పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసమే పనిచేస్తాం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూటమిని ఏర్పరిచి ఖచ్చితంగా అందరినీ గెలిపించాలని చెప్పి ఈరోజు ఒక పిలుపునిచ్చారు ముందుగా ఇక్కడ మాకు జిల్లాలో సీట్ నిజంగా బాధాకరం కానీ దాన్ని మేము అధిగమించేశాం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూపించారు ఉమ్మడి జిల్లాలో పది మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థులకు కానీ మేము వాళ్ళ గెలుపు కోసం నిజంగా మేము కృషి చేస్తాం మేము ముందు నుండి గెలిపిస్తాం కూడా దీంట్లో ఎటువంటి లేదు వేరే మాట లేదని చెప్పి తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇంకా రానున్న రోజుల్లో ఇప్పటి వరకు నెల్లూరు నగరంలో యాభై నాలుగు ఓట్లకి మాత్రమే నేను పనిచేశాను అదేవిధంగా రాను రోజుల్లో జిల్లా వ్యాప్తంగా తిరిగి జనసేన పార్టీ బలోపేతం కోసం కూడా నేను ఖచ్చితంగా పనిచేస్తా ఎటువంటి సందేహము లేదు దయచేసి ఇంతకాలం నాకు సహకరించిన మా జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా ఇకపై కూడా జనసేనతోనే ఉంటారని చెప్పి ఈరోజు వారందరూ నిన్న రాజకీయ నుంచి కానీ అదేవిధంగా ఈరోజు ఉదయం నుంచి కానీ వారు నా దగ్గరికి రావడం వారందరూ కలవడం మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసమే పనిచేస్తామని చెప్పడం నిజంగా చాలా హర్షణీయం ఒక్కరిని కూడా తీసుకోపోలేకపోయారు మీటిప్పుడు వైసీపీ మీరు దండెడ్డి వరకు అన్నారెడ్డి మరుకురాంత్ రెడ్డి గారు దొంగల పుట్ట దోపిడి పుట్ట దొంగల రాజ్యం అని చెప్పి ఈరోజు ఆ రాజ్యంలోనే మీరు అక్కడ వెళ్ళి చట్ట వేశారు ఈరోజు మిమ్మల్ని ఒక నాయకుడిగా మేము ఖచ్చితంగా గౌరవించాం ఖచ్చితంగా మీ మాట మీ మాటతో మేము పనిచేశాం ఎందుకంటే మరొకసారి కూడా చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారు చెప్తేనే పవన్ కళ్యాణ్ గారు నియలిస్తేనే మేము పనిచేశాం ఇక రానున్న రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని బలోపేతం చేసేంత వరకు పని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం ఆయనే నిన్న మాటల్లో చెప్పారు టికెట్ రాలనేది నిజంగా బాధిస్తుంది అందుకే పార్టీ వీడేనని ఖచ్చితంగా ఆయన టికెట్ కోసమే పనిచేసే పని అయితే మేము ఖచ్చితంగా కూడా మేము ముందరి నుంచే చెప్పేవాళ్ళం ఆయన మాకు చెప్పిన మాట పార్టీ కోసం పనిచేస్తా పార్టీని అభివృద్ధి చేస్తా అని చెప్పి చెప్పారు ఒకవేళ టికెట్ రాకపోయినా పవన్ కళ్యాణ్ గారితో నాదిల మనోహర్ గారితో తర్వాత ఇచ్చిన అభ్యర్థుల గెలుపు కోసం జనసేన అక్కడికి వెళ్ళి కూడా నేను పనిచేస్తానని చెప్పారు అదేవిధంగా రీసెంట్ గా మన జనసేన పార్టీ జిల్లా కార్యాలయం పనిచేస్తామని చెప్పారు ఖచ్చితంగా వాటిల కోసం ఖచ్చితంగా ఆశయాల కోసం ఆ మాటల కోసమే మేము పవన్ కళ్యాణ్ గారు చూపించిన వ్యక్తితో మేము ప్రయాణం చేస్తూ వచ్చాం ఈ రోజు ఆయన తన పందా మార్చుకున్నారు మేము కూడా ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ గారితోనే ఉంటాం ఆల్రెడీ మీరు సిటీ కార్యాలయంలోనే ఉన్నారు సిటీ కార్యాలయంలోనే ఈ మీట్ నిర్వహిస్తున్నాం ఒక వ్యక్తి పోయినంత మాత్రాన పార్టీ ఏమి ఉండిపోదు ఖచ్చితంగా రానున్న రోజుల్లో అధిష్టానం మేము ఇందాక చెప్పినట్టు మాకు ఖాళీ అయింది జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు కుర్చి మాత్రమే అది మాత్రమే మాకు ఖాళీ అయింది త్వరలో అధిష్టానం ప్రకటిస్తది అధిష్టానం ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా మేము ముందరికి కల్పన పనిచేస్తాం